నిజామాబాద్ గారికి మరియు ప్రెసా ప్రెసిడెంట్ రమణారెడ్డి గారికి, మా కావాల్సిన నాయకులు, తహసీల్దార్స్, ఆర్ఐ, సీనియర్స్ అందరికీ కూడా నా నమస్కారం. ఓకే అండి, మనం బ్రహ్మాండమైన రెవెన్యూ చట్టం తయారు చేసుకుంటాం, అన్నీ చేసుకోవడం. మరి ఈ చట్టం వచ్చినాక దాని గురించి ప్రాక్టికల్ అనుభవం లేకపోతే మనం ఎంత గొప్ప చట్టం చేసుకున్నా వేస్ట్. ఇవాళ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఫెయిల్ కావడానికి ప్రత్యేకమైన కారణం అదే. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక అకాడమీ ఉంటుంది, పోలీస్ అకాడమీ. ఎస్ఐ, పి వాళ్ళు కానిస్టేబుల్ సెలెక్ట్ కాగానే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు ఆర్మీలో. మరి రెవెన్యూలో ఒక డైరెక్ట్ పీడీటీ, ఒక ఐఏఎస్ అసిస్టెంట్ కలెక్టరు, లేదంటే వీళ్ళకి ఇద్దరికి తప్పితే ఎవ్వరికి ట్రైనింగ్ లేదు. ఇవాళ చూస్తే 30% కంపాషనేట్ అపాయింట్మెంట్లు వస్తున్నారు. ఇవాళ మీ అందరికీ తెలుసు తహసీల్దార్లకి ప్రాక్టికల్గా ఆఫీసుకు పోతే ఆఫీసులో ఇద్దరు ముగ్గురుతోనే వర్క్ నడుస్తుంది. ఇలా 11, 12 మంది, 15 మంది ఉంటారు ఆఫీసులో, కానీ ఆఫీస్ నడిచేది ఇద్దరు ముగ్గురుతోనే. ఎందుకంటే నేను 2005 డీటీగా సెలెక్ట్ అయ్యాను, అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తున్నాను. ఫస్ట్ నేను కూడా ఆఫీస్ పోగానే 3 నెలల ఐడియా తెచ్చుకుంటా, ఆఫీస్ నడపాలంటే ఎవరితో నడుస్తుంది, ఎవరికి ఏ వర్క్ అప్పచెప్పాలి. మెయిన్ ప్రాబ్లం ఇవాళ రెవెన్యూ పీపుల్ దగ్గర అదే. కాబట్టి గ్రౌండ్ లెవెల్లో మనం చేసుకున్న చట్టాన్ని మనం పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేసుకోవాలంటే మనకు ట్రైనింగ్స్ అవసరం. కాబట్టి నేను రమణారెడ్డి ద్వారా గవర్నమెంట్కి కంపల్సరీ, నేను డీటీ సెలెక్ట్ అయిన 2005 నుంచి ఉంటున్నా, తెస్తాం రెవెన్యూ అకాడమీ, తెస్తాం రెవెన్యూ అకాడమీ, ఇంతవరకు రాలేదు. కాబట్టి అది మస్ట్ అండ్ should. రెండవది, ఇలా డిపార్ట్మెంట్ రిఫార్మ్ చేయాలంటున్నాను. ఎందుకంటే సర్వే డిపార్ట్మెంట్ ఉంది, ఇవాళ అసలు అది ఏంటో అర్థం కాదు, ఎవరి కంట్రోల్ ఉంటుందో అర్థం కాదు. తహసీల్దార్ చెప్తే సర్వే సరిగ్గా సర్వేయర్లు ఇది సర్వే చేయమంటే పోతాడు, సార్ నాకు సర్క్యులర్ చూపెడతాడు, నాకు పార్టీ చేసే అధికారం లేదంటాడు. మరి ఇంకేం చేయాలి? ఆ రైతు వస్తాడు, పార్టీ అడుగుతాడు, మరి పార్టీ చేయడానికి ఎవరు చేయాలి? దానికి లీగల్ ప్రొవిజన్స్ చట్టంలో ఇవ్వాలి. కర్ణాటక టైప్ లైసెన్స్ సర్వేయర్స్ పెట్టి అందులో తప్పైతే వాడికే శిక్ష పడాలి. ఎవరైతే లైసెన్స్ సర్వేయర్ ఉన్నారో వాడు ఇచ్చాడో వారి ప్రకారమే రిజిస్ట్రేషన్స్, మ్యూటేషన్స్ ఏమి ఉన్నారు. ఇవాళ 25% to 30% survey problems, ఇవాళ హెడేక్ ప్రాబ్లమ్స్. కాబట్టి అదొకటి కూడా దాని చట్టంలో లీగల్ ప్రొవిజన్స్. తర్వాత ఒక తహసీల్దారు, ఒక RDO, ఒక కలెక్టర్ ఏదైనా మనం ఆర్డర్ ఇస్తే తెల్లారే దాని మీద ఒక ఆర్డర్ వస్తుంది హైకోర్టు నుంచి, లేకపోతే డిస్ట్రిక్ట్ కోర్టు నుంచో ఇంకో నుంచి. అంటే మన చట్టంలో లీగల్ ప్రొవిజన్స్ పర్ఫెక్ట్గా లేకపోవడం వల్ల ఈ ప్రాబ్లం. అది రాకుండా చేయాలంటే అవసరమైతే లీగల్ ఎక్స్పర్ట్స్తోని చట్టంలో లొసుగులు ఏందో దాన్ని పర్ఫెక్ట్గా చేస్తే అప్పుడు డిపార్ట్మెంట్ స్ట్రెంత్ అవుతుంది. అంతే తప్పితే మనం ఈ చట్టాలు ఎన్ని చేసుకున్నా, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఫారెస్ట్లో హైదరాబాద్ ఫారెస్ట్ యాక్ట్ ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ యాక్ట్ ఉంటుంది. రెండు రకాల గెజిట్లు ఉంటాయి, రెండు రకాల కొలతలు వాళ్ళ దగ్గర విస్తీర్ణాలు ఉంటాయి. వాళ్ళ అవసరానికి వద్దాం, అవసరానికి తగ్గట్టు ఒక యాక్ట్ అప్లై చేస్తారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్. మనం భూమి మీదకి పోతే దాని మీద ఈ నేను పనిచేసిన 20 సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు ఈ పైనుంచి మేము మంచి మంచి కలెక్టర్లకు చెప్పాం, సార్ ఇది మేము పరిష్కరిస్తాం, మేము అవసరమైతే ఈ సర్వే చేస్తాం ఈ 500 ఎకరాలను, కానీ ఫస్ట్ ఈ ఫారెస్ట్ బౌండరీ డిస్ప్యూట్ చేయండి. ఫారెస్ట్ వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళకు అనుకూలమైందే అప్లై చేసుకుంటారు, మన రెవెన్యూ భూమిని ఆక్రమించుకున్నా ఇవ్వరు. కాబట్టి ఫస్ట్ మనం ఈ యాక్ట్లను చేసుకునే ముందు ఇవన్నీ మనం పరిష్కరించుకోవాలి. ఇవన్నీ కూడా హై లెవెల్లోనే సీఎం గారు తలుచుకుంటే అవుతుంది. కాబట్టి ఇవి పరిష్కరించుకుంటే అసలు ఒక డిస్టిక్లో నీ ఫారెస్ట్ భూమి ఎంత ఉంది, దానికి ఒక స్టాండర్డ్ ప్రామాణికమైన రిజిస్టర్స్ ఇప్పుడైనా తయారు చేయాలి. తర్వాత స్టేట్ మొత్తం పోతే ఒక్కొక్క RDO ఆఫీస్లో ఒక్కొక్క రిజిస్టర్కు ప్రామాణికంగా తీసుకోవాలి. అట్లా కాకుండా ఎప్పటికైనా ఒక స్టేట్ మొత్తం ఈ యాక్ట్లే పొందుపరచాలి. దాన్ని రేపు హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ క్వశ్చన్ చేయకుండా ఉండాలంటే మనం యాక్ట్లో వాటి శాంక్టిటీని మెయింటైన్ చేయాలి. వాటి గురించి యాక్ట్లో పొందుపరిస్తే అప్పుడు దానికి ఇంతకుముందు మనం నిజాం గవర్నమెంట్ ఉన్నప్పుడు చౌబస్లా పైసలు పట్టి ఏదో ఏదో అనేది కొన్ని అయితే పేర్లు కూడా గుర్తు లేకుండా పోయినాయి, ఇప్పుడు చాలా మందికి తెలియదు. అట్లా కాకుండా ఇప్పుడు కొత్త రెవెన్యూ యాక్ట్ని స్టాండర్డ్ ఒక రిజిస్టర్స్ మెయింటైన్ చేస్తే అప్పుడు మన డిపార్ట్మెంట్కి ఈ ల్యాండ్, ఎందుకంటే ఇలా రేటు ల్యాండ్కు రేటు పెరిగిపోతుంది ఇంకా.